హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే బచ్చలాకు పప్పు అండి. తోటకూర, చుక్కకూర, పాలకూర అయితే ఎక్కువగా దొరుకుతాయి, కానీ బచ్చలాకు మార్కెట్లో ఏమంత దొరకదు కదండి. మాకు కూడా ఇక్కడ అంతే, మార్కెట్లో బచ్చలాకు ఏమంత దొరకదు. ఇది మాకు తెలిసిన వాళ్ళ పెరట్లో ఉంటే ఇచ్చారండి ఈ ఆకు. ఆకుకూరలు అన్నిట్లో కల్లా పొన్నగంటాకు, మునగాకు కంటికి చాలా మంచిదంట కదండి. వీలైనంత మటుకు ఆకుకూరలు మన ఫుడ్లో ఉండేలా చూసుకుంటే చాలా మంచిదండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్, రెసిపీస్ మా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. ఈ బచ్చలాకు పప్పుకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. టమోటాలు, ఉల్లిపాయలు, నిమ్మకాయలండి. నేను చింతపండు రసం వాడను పప్పుకి, అందుకని నిమ్మరసం కోసం నిమ్మకాయలు తీసుకున్నాను. కందిపప్పు అండి. నేను పచ్చిమిరపకాయల కారం వేస్తానండి పప్పులోకి, ఎండు కారం వేయను, అందుకని నేను పచ్చిమిరపకాయలు ఎక్కువే తీసుకుంటాను. కరివేపాకు తిన్నా చాలా మంచిది అంటారు కదండి కంటికి. కరివేపాకు కూడా నేను కొంచెం టిఫిన్లో కానీ కూరల్లో కానీ ఎక్కువగా ఉండేలా చూసుకుంటాను. ఫైనల్గా ఇది బచ్చలాకండి. కాడలు నాకు లేతగా లేవండి, బాగా ముదురుగా ఉన్నాయి, అందుకని నేను కాడలు వేసుకోవట్లేదు. మీకు కాడలు లేతగా ఉన్నట్టయితే కాడలు కూడా వేసుకోవచ్చండి, చాలా మంచిది. ఇవి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి కడిగి. ఇప్పుడు టమోటా ముక్కలు ఆ తొడిని దగ్గర అలా తీసేస్తే మంచిదన్నారని నేను అలా తొడిని కూడా తీసేస్తానండి. ఇప్పుడు ఇవి ముక్కలుగా కట్ చేసుకుందాం. టమోటాలు కొంచెం పెద్ద పీసెసే కట్ చేసుకోవచ్చు, చిన్నవేం అక్కర్లేదు. కందిపప్పు ఇలా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నగా అక్కర్లేదండి, కొంచెం పెద్దయ్యే తొరగచ్చు, పప్పే కదా. ఇప్పుడు రెండు మూడు సార్లు వాష్ చేసి కట్ చేసుకున్న బచ్చలాకండి. ఇప్పుడు పప్పు చూద్దాం ఎలా చేయాలో. కందిపప్పు కడిగి ఇలా కందిపప్పు మునగ నీళ్లు పోసుకోండి, మరీ ఎక్కువ అక్కర్లేదు. కందిపప్పు మునగ పోయొచ్చు, ఆకుకూరే కదా, ఆ ఆకుకూరలో ఉన్న నీరు దిగుద్దండి. కాదు ఇంకా నాకు మాకు పలచగానే కావాలి అనేటట్టయితే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇలా ఆకుకూర ఆ కందిపప్పులో అలా వేసుకొని ఇప్పుడు టమ్ ఉల్లిపాయ ముక్కలు వేద్దామండి. ఉల్లిపాయ ముక్కలు అలా కొంచెం పెద్దవిగా కట్ చేసుకున్న ముక్కలు అట్లా ఆకుకూరలో వేసేయచ్చు. ఇప్పుడు ఫైనల్గా టమోటా ముక్కలు నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న టమోటా ముక్కలు దాని మీద వేసేద్దామండి. అడుగును వేయను నేను టమోటా ముక్కలు, ఎందుకంటే అవి కొంచెం పుల్లగా ఉంటాయి కదా, కందిపప్పు ఉడకదేమో అని చెప్పేసి నేను అలా ఫైనల్గా లాస్ట్లో వేస్తానండి టమోటా ముక్కలు. ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుందామండి. కుక్కర్లో నీళ్లు పోసుకొని ఈ గిన్నె దాంట్లో పెట్టుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసేద్దాము.
కొంచెం స్లో పెట్టి, ఫుల్ మంటొద్దు, కొంచెం స్లో పెట్టి ఫైవ్ విజిల్స్ రానిచ్చుకోండి. ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి కందిపప్పు, ఆకుకూర, టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ కుక్కర్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కరు ఐదు విజిల్స్ రానిచ్చి చల్లార్చినాక తీసానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. బాండి కడిగి అందులో ఆయిల్ పోసుకున్నానండి. మీకు ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కావాల్సిన రెసిపీ నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. తాలింపుకు కావాల్సిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర. జీలకర్ర కూడా మంచిదండి తింటే, అందుకని నేను కొంచెం జీలకర్ర ఎక్కువే వేస్తాను. చాయ్ మినప్పప్పు, పప్పులోకి చాలా బాగుంటుంది కదండి చాయ్ మినప్పప్పు. చాయ్ మినప్పప్పు కూడా అట్లా వేసుకోండి. మా నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే ఈ వీడియోస్ అనేది మరికొందరు చూడటానికి అవకాశం ఉంటుందండి. కామెంట్ చేసినా లైక్ చేసినా మన వీడియోస్ ఏంటంటే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి, అందుకని చెప్తున్నాను. ఇందాక కావాల్సిన పదార్థాల్లో ఈ వెల్లుల్లిపాయలు మిస్ చేశానండి, సారీ. ఈ వెల్లుల్లిపాయలు కూడా పప్పులోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. ఇట్లా తాలింపులోనే వేసుకుంటే చక్కగా మెత్తగా మగ్గుతాయి అన్నమాట. అందుకని నేను తాలింపులోనే వేస్తాను. అట్లా పొట్టు తీసేసి నీట్గా అట్లా పక్కన పెట్టుకోండి. అలా వేసేసుకున్నాక కరివేపాకు కడిగి ఆ తాలింపులు అలా వేసేస్తానండి. అది నేను ఇంగువ కూడా వాడతానండి పప్పులోకి. ఇంగు వేసినా చాలా బాగుంటుంది. ఇంగు వేస్తే వెల్లుల్లిపాయలు ఇంగువ మనం చేసే పప్పుకి ఇంకొంచెం టేస్ట్ తీసుకొస్తాయండి. ఆకుకూర పప్పులోకి చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయలు ఇంగువ. టమోటా పప్పులోకి అక్కర్లేదు కానీ ఆకుకూరలోకి వేసి చూడండి. ఈ రకంగా చేస్తే చాలా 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 టేస్ట్ ఉంటుంది. అందుకని నేను వెల్లుల్లిపాయలు అలా తాలింపులో వేయించుకొని, కరివేపాకు కూడా చూసారా ఎంత చక్కగా వేగిందో. ఇప్పుడు పసుపు, పసుపు కూడా నేను ఇట్లా తాలింపులోనే వేసేస్తానండి. ఎందుకంటే పచ్చి వాసన పోతుంది కదా, అందుకని నేను ఇట్లా తాలింపులోనే వేస్తాను. ఇప్పుడు ఇంగువ, ఈ ఇంగు వేస్తే పప్పు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి టేస్ట్. కొంచెం ఎక్కువే వేసుకోండి, నేను కొంచెం ఎక్కువే వేస్తాను. వెల్లుల్లిపాయలు ఇంగువ అద్భుతంగా ఉంటుందండి కాంబినేషను, అందుకని నేను వెల్లుల్లిపాయలు ఇంగువ ఎక్కువగా వేస్తాను. టమోటా పప్పులోకి మాత్రం ఇంగువ వేస్తా కానీ వెల్లుల్లిపాయలు ఏమంత వేయను. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకొచ్చి ఇందాక మనం గిన్నె పక్కన పెట్టుకున్నాం కదండి పప్పు గిన్నె, అందులోకి వేసేద్దాం.
ఆ తాలింపు అలా పప్పులోకి వేసేద్దాం. వేసేసినాక ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయల కారం అన్నాను కదండి, అందుకు మిక్సీ జార్ కడిగి పచ్చిమిరపకాయలు కడిగి ఆ మిక్సీ జార్లో పచ్చిమిరపకాయల కారం వేసుకుందామండి. ఆ పచ్చిమిరపకాయలు అట్లా వేసుకొని ఇప్పుడు దీనికి సరిపోను సాల్ట్ చూద్దాం. సాల్ట్ అండి టూ స్పూన్స్ దాకా వేస్తున్నాను. నేను ఇప్పుడు చూపించే పప్పు నలుగురు మనుషులకు వస్తుందండి. ఆ పప్పులో ఇప్పుడు మెత్తగా నూరు పెట్టుకున్న పచ్చిమిరపకాయల కారం వేసేద్దామండి. చక్కగా కలిదిప్పుకోండి. పచ్చిమిరపకాయల కారం వేసినట్టు అయితే కాసేపు ఎక్కువసేపు మగ్గనివ్వాలండి. ఎండు కారం అయితే అంతసేపు అక్కర్లేదు, కానీ పచ్చిమిరపకాయల కారం వేసినాక కాసేపు పప్పు పొయ్యి మీద స్లో మంట మీద మూత పెట్టి ఉంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే పచ్చి వాసన వస్తుందండి పప్పు. ఇప్పుడు ఇలా ఆయిల్ పైన తేలుతుంది చూడండి, ఆల్మోస్ట్ అయిపోవస్తున్నట్టు అనమాట. ఆయిల్ అలా పైకి వస్తే ఇప్పుడు ఫైనల్గా నిమ్మరసం అండి. నిమ్మరసం వేసుకొని కలిదిప్పుకుందాం. పొయ్యి కట్టేసినాక నిమ్మరసం వేయండి, లేకపోతే చిరు చేదు వస్తుంది. అందుకని పొయ్యి కట్టేసినాక అట్లా నిమ్మరసం వేసి కలిదిప్పుకొని దించుకోవటమేనండి. ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, ఇష్టపడేవాళ్ళు. ఇది ఆకుకూర పప్పే కదా అని నేను కొత్తిమీర వేయట్లేదు. అదేవిధంగా నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you, thank you so much.